Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సోషల్ మీడియా ప్రపంచంలో నిత్యం ఎన్నో రకాల వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. వాటిలో కొన్ని ఫన్నీగా ఉంటే మరికొన్ని ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటాయి కూడా. అయితే తాజాగా కుక్కకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. దీనిని చూసి నెటిజన్లంతా నోరెళ్ల పెడుతున్నారు. అయితే కుక్కలు చాలా తెలివైన జంతువులు, విశ్వాసానికి ప్రతీకగా ఉంటాయి కూడా. ఎవరైనా వాటికి హాని తలపెడితే అవి హాని తలపెడతాయి, ప్రేమతో మెలిగితే అంతే ప్రేమను కనబరుస్తాయి. అందుకోసమే చాలా మంది వాటిని పెంచుకుంటూ ఉంటారు కూడా. అయితే కుక్కలతో ఆడుకోవడం చాలా సరదాగా ఉంటుంది. మీరు సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోలు చాలానే చూసుంటారు కూడా. అందులో ప్రజలు కుక్కలతో ఆడుకోవడం కనిపిస్తుంది. ఈ వీడియోలో ఓ కుక్క తన యజమానితో కలిసి ప్రత్యర్థి జట్టును మట్టికరిపించింది. అదెలాగో ఇప్పుడు చూద్దాం. పెంపుడు జంతువులు చాలా విశ్వాసంగా ఉంటాయి. ముఖ్యంగా కుక్కలు విశ్వాసానికి మారుపేరుగా నిలుస్తాయి. ఒక్కోసారి ఇంట్లో దొంగలు పడ్డప్పుడు లేదా ఏదైనా ప్రాణాపాయ స్థితులు ఏర్పడినప్పుడు అవి సమస్యపై పోరాడతాయి. ఒక్కోసారి తమ యజమానుల కోసం ప్రాణాలు సైతం విడుస్తూ ఉంటాయి. ఒకవేళ పొరపాటున వాటి యజమానులు చనిపోయినప్పుడు ఆ మృతదేహం వద్దే దీనంగా కూర్చుంటాయి కూడా. అయితే కుక్కలు volleyball ఆడటం ఎప్పుడైనా చూసారా? కుక్కలు volleyball ఆడటం ఏంటని అనుకుంటున్నారా? అయితే ఇది చూడాల్సిందే. కొన్ని కుక్కలు చాలా షార్ప్గా ఉంటాయి. ఇదే కోవలో ఓ కుక్క తన యజమానితో కలిసి volleyball ఆడింది. volleyball లో అనుభవజ్ఞుడైన సెట్టర్ల volleyball ను నుదిటితో కొట్టి తన సహచరుడికి పాస్ చేసింది. కొందరు పురుషులు volleyball ఆడుతున్నట్లు వీడియోలో కనిపిస్తుంది. నెట్కు ఒకవైపు ఇద్దరు వ్యక్తులుండగా మరోవైపు ఒక వ్యక్తి అతని పెంపుడు కుక్క ఆడుతున్నాయి. తన దగ్గరకు వచ్చిన ఆ volleyball ను తన యజమానికి పాస్ చేస్తూ అక్కడున్న వారిని ఆశ్చర్యపరిచింది. కుక్క టాలెంట్ చూసిన నెటిజన్లు కామెంట్లు పెడుతూ ఆశ్చర్యపోతున్నారు. అయితే ఈ కుక్క టాలెంట్ చూసి మీరు కూడా ఆశ్చర్యపోతున్నారు కదా. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.